నెల్లూరు జిల్లా సైదాపురం మండల పరిధిలోని గత ప్రభుత్వంలో గోడౌన్లో రైతులకు అందించడానికి పనిముట్లు ఉన్నా వారికి ఇవ్వడానికి మనస్సు అంగీకరించలేదని, ఈ ప్రభుత్వం రైతులకు అన్ని పథకాలను అందిస్తున్నదని ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ తెలిపారు. ఈ సందర్భంగా ఆయన సైదాపురం సొసైటీ అధ్యక్షుడు అమ్మినేని సుబ్రహ్మణ్యం నాయుడు ప్రమాణ స్వీకారంలో పాల్గొన్నారు. ఈ సభా వేదికపై నుంచి అమ్మినేని సుబ్రహ్మణ్యం నాయుడు చైర్మన్గా, డైరెక్టర్లుగా షేక్ చాంద్ కాసిం, పొట్టెల రామయ్యతో కలిసి సీఈఓ బంగాపూరి శ్రీనివాసరావు ప్రమాణ స్వీకారం చేయించారు. ఎమ్మెల్యే సభా వేదిక మీద కూర్చొని ఉండగా కుర్చీ సభా వేదికపై వెనక్కి ఒరిగిపోయింది. తేరుకున్న వారు ఆ కుర్చీని పడిపోకుండా అడ్డుకున్నారు. అనంతరం ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ మాట్లాడుతూ సైదాపురం సొసైటీ పదిహేడు కోట్ల ఆదాయంలో ఉందని, రైతులకు సకాలంలో రుణాలు అందించి తిరిగి చెల్లించి బ్యాంకు అభివృద్ధికి ఈ కమిటీ పనిచేయాలని ఆయన కోరారు. పద్దెనిమిది వందల యాభై ఎనిమిది మంది రైతులు సభ్యత్వం కలిగి ఉండగా ఏడు వందల యాభై రెండు మంది రైతులు మాత్రమే యాక్టివ్గా ఉన్నారన్నారు. టీడీపీ ప్రభుత్వంలో రైతులకు చంద్రబాబు తొలి ప్రాధాన్యత ఇస్తున్నారన్నారు. రైతులు సహకార బ్యాంక్ సేవలను వినియోగించుకోవాలని ఎమ్మెల్యే కోరారు. గతంలో బటన్ నొక్కుతున్నానన్న సీఎం జగన్మోహన్ రెడ్డి ఒక్క బిడ్డకే అమ్మ ఒడి ఇస్తే మా ప్రభుత్వం ఎంతమంది బిడ్డలున్నా అందరికీ తల్లికి వందనం బటన్ నొక్కి ఇస్తున్నామన్నారు. గత వైసీపీ ప్రభుత్వంలో రాష్ట్రాన్ని అప్పుల ఊబిలో పడేశారన్నారు. గుంటలు లేని రోడ్డుగా ఈ ప్రభుత్వం ప్రాధాన్యత పెట్టుకుందన్నారు. ఈ రోడ్డు పనులు చేయటానికి నిధులు పెంచేలా ప్రపోజల్ పంపి ఉన్నామన్నారు. ఇరవై టన్నుల రోడ్డుపై నలభై టన్నులకు పైగా టన్నేజీ లారీలతో రోడ్డు త్వరగా పాడు అవుతుందని, మైనింగ్ వాళ్ళు వ్యాపారం చేసుకుపోతారని, కానీ వారికి రోడ్డు బాధ్యత అప్పగించడానికి త్వరలో సైదాపురం కేంద్రంలో మైనింగ్ వారితో మీటింగ్ ఏర్పాటు చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో వెంకటగిరి నియోజకవర్గం observer Jalli Ramanaiah, N D C C B chairman Gangoti Nageswararao, Venkatagiri A M C chairman Viswanatham, Rapur A M C chairman Avula Srivani, Nellore జిల్లా టీడీపీ కార్యదర్శి బాలకృష్ణారావు చౌదరి, టీడీపీ నాయకులు సుగుణమ్మ, మేకల వెంకటకృష్ణయ్య నాయుడు, వరిగొండ సురేందర్రావు, జనసేన బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
అభివృద్ధి ప్రదాత, మూడోసారి హ్యాట్రిక్ ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ గారికి, అలాగే గంగోటి నాగేశ్వరరావు గారికి, విశ్వనాథం గారికి, జని రమణయ్య గారికి, ఏఎంసీ చైర్మన్ గారికి, దిలీప్ గారికి, ముఖ్యంగా మనందరం ఇక్కడ చేరడానికి కారణమైన అమ్మినేని సుబ్రహ్మణ్య నాయుడు గారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియ తెలియజేస్తున్నాను. అలాగే చాంద్ కాసిం గారికి, పొట్టేల రామయ్య గారికి నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే ముందు ముందు ఈ సైదాపురం మండలాన్ని మంచి అభివృద్ధి ప్ర బాటలో నడిపిస్తారని అందరినీ కోరుకుంటున్నాను. నమస్తే.
మనం మన ప్రభుత్వం మీద వైసీపీ నాయకులు విష ప్రచారం చేస్తా ఉన్నారు. మనం చేసేటువంటి అభివృద్ధి సంక్షేమాన్ని ఓర్వలేక వాళ్ళు గత ప్రభుత్వంలో మేము చేయలేకపోయామని చెప్పి మన మీద ఏదో ఒక చిన్నదాన్ని తన ఒక అస్త్రంగా మలుచుకొని సాక్షి లాంటి పేపర్ని, టీవీని ఆసరాగా ఈరోజు ఆధారం చేసుకొని మన విష ప్రచారం చేస్తున్నారు. వికలాంగులకి పెన్షన్ పెంచింది తెలుగుదేశం పార్టీను. వికలాంగుల్ని దగ్గరికి చేర్చి వాళ్ళ యొక్క సంక్షేమాన్ని దగ్గరికి తీసి ఈరోజు అభివృద్ధి పథం నడుతున్నది తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు. కానీ వికలాంగుల పెన్షన్ ఒకటి తొమ్మిది రెండు వేల ఇరవై ఐదున నోటీసు జారీ చేసిన వారికి, అర్హత కలిగినటువంటి వాళ్ళకి, అంటే రాష్ట్ర ప్రభుత్వం కొంతమంది వైసీపీ ప్రభుత్వంలో నేను అబ్జర్వర్ ఎలక్షన్కి ముందు కూడా ఉన్నాను. ఈ గ్రామంలో చాలాసార్లుగా నేను మన ఎమ్మెల్యే గారు అంతకుముందు శాసనసభ్యులు కాకముందే బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమంలో పాల్గొన్నాం. ఇక్కడ ఉన్నటువంటి ప్రతి గ్రామంలో ఉన్నటువంటి మండల స్థాయిలో, నియోజకవర్గ స్థాయిలో, జిల్లా స్థాయిలో బాధ్యత వహించి అందరం కూడా మన ప్రజలకు హామీ ఇచ్చాం. అదే సూపర్ సిక్స్ అని మన చంద్రబాబు నాయుడు గారు రేపు మన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఖచ్చితంగా ఈ కార్యక్రమాలు, అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు అమలు.
గత ప్రభుత్వంలో పరిపాలన చూశారు. ఈరోజు మన ప్రభుత్వంలో ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కానీ మన ముఖ్యమంత్రి ధైర్యంగా మరి కేంద్రం నుంచి తెస్తున్నాడో ఎక్కడ తెస్తున్నాడో ఎలాంటి పనులు కూడా ఆగకుండా ఈరోజు మనం పనులు చేస్తూ ఉన్నాం. ఎక్కడ కూడా గుంటలు లేని రోడ్డు చేయాలని కూడా కాన్సెప్ట్ ఉంది. ఇప్పుడే మన వాళ్ళు చెప్తున్నారు రోడ్డు రోడ్డు అని. ఆ రోడ్డు కూడా పెట్టున్నాం, త్వరలోనే చేయించి ఏర్పాటు చేస్తారని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే రోడ్లు బాగా పాడైపోతున్నాయి సైదాపురం మండలంలో. ఎందుకంటే ఇరవై టన్నుల బండి నలభై యాభై టన్నులు ఎత్తుకుని ఆ రోడ్డు మీద పోతే ఏమవుతుందో ఒకసారి ఆలోచించండి. కాబట్టి వాళ్ళందరూ కూడా పిలిచి ఒకసారి మీటింగ్ పెట్టి వాళ్ళని కూడా బాధ్యతగా చేయాలి. ఎందుకంటే మనం రోడ్డు వేసినా మళ్ళీ రెండు మూడు సంవత్సరాలే పోతుంది. టన్నేజీ ఓవర్ టన్నేజ్ చేస్తారు, వాళ్ళ వ్యాపారాలు చేసుకుంటారు, మళ్ళీ ఇదంతా కూడా గవర్నమెంట్ ప్రభుత్వానికి నష్టం, ప్రజలకి నష్టం. కాబట్టి వాళ్ళకు కూడా బాధ్యత పెట్టాలని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఒకరోజు వాళ్ళందరినీ పిలిచి ఇదే సైదాపురం మండలంలో ఒక మీటింగ్ కూడా ఏర్పాటు చేస్తారని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నా. గతంలో చూశారు, బటన్ నొక్కాను బటన్ నొక్కాను అన్నాడు జగన్మోహన్ రెడ్డి. ఆయన నొక్కేది కాదు బటను. ఈరోజు మనం బటన్ నొక్కుతూ అన్ని కార్యక్రమాలు చేస్తా ఉన్నాం. ఒక ఇంట్లో ఆ తల్లికి ఒక బిడ్డ ఉంటే, ఇద్దరు బిడ్డ ముగ్గురు బిడ్డలుంటే ఒక బిడ్డకే ఆ రోజు తల్లికి వందనం ఇచ్చాడు. ఈరోజు మనం ఆ తల్లికి ఎంతమంది బిడ్డలుంటే అంతమందికి కూడా మనం డబ్బులు ఇస్తా ఉన్నాం. కష్టాల్లో ఉన్న ఎక్కడ ఎవరిని కూడా చిన్న చూపు చూడకుండా అందరినీ సమానంగా చూసుకుంటూ ఈ రోజు మన ముఖ్యమంత్రి పరిపాలన చేస్తా ఉన్నాడు. ఎందుకంటే ఒక పక్క రైతులు, ఎందుకంటే రైతులకి ప్రాధాన్యత ఇచ్చి రైతుల్ని అన్ని విధాలుగా మనం పైకి తీసుకురావాలనే కాన్సెప్ట్ ఒక తెలుగుదేశం పార్టీలో ఉంది, మన ముఖ్యమంత్రిగా ఉందని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నా. ఎప్పుడు కూడా రైతుల గురించి మాట్లాడుతూ ఉంటాడు, అన్ని విధాలా మనం ఆదుకోవాలని చెప్పి. గతంలో కనీసం మీకు పనిముట్లు ఇచ్చిన దాఖలాలు కూడా లేవు. వాళ్ళు ఎంత నికృష్టంగా పరిపాలన చేశారంటే పనిముట్లు మన గూడెంలో ఉన్నట్టు కూడా వాళ్ళకి ఇవ్వను ఒప్పల. ఈరోజు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతులకు ఏమైతే అవసరాలు ఉంటాయో ఆ పనిముట్లు అన్నీ కూడా ఇవ్వబోతా ఉన్నాం. గతంలో ఇచ్చాం, మళ్ళా ఇప్పుడు కూడా రైతులకు కావాల్సినటువంటి స్పేర్లు కానీ గతంలో ఏవైతే ఇచ్చామో అవన్నీ కూడా మనం ఈరోజు మళ్ళీ మేము ప్రభుత్వం ద్వారా ఇవ్వబోతున్నామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నా. కాబట్టి గత ప్రభుత్వాన్ని చూశారు, అందరూ కూడా అర్థమైంది. వాళ్ళు ఏదో ఆయన ఏదో ఏదో చేస్తాడు నెత్తిన పెడతా అనుకున్నారు, ఏమీలా ఉన్నది మొత్తం ఊడ్చుకొని అన్ని బ్యాంకుల్లో అప్పులు పెట్టేసి వెళ్ళిపోయాడు. ఈరోజు మన బ్యాంకులు కూడా పోయే పరిస్థితి లేకుండా చేసి ఈ రాష్ట్రాన్ని అప్పుల్లో భూమిలో దూసేసిపోయాడు. కాబట్టి మనం ఈరోజు మన ముఖ్యమంత్రి కేంద్రాన్ని పట్టుకొని అన్ని విధాలా మనం ముందుకు పోయే విధంగా ధైర్యంగా ఈరోజు చేస్తామని చెప్పని కూడా తెలియజేస్తూ, అదే బ్యాంక్ బ్యాలెన్స్ కూడా బాగానే ఉంది, పదిహేడు కోట్ల దాకా ఉన్నట్టుంది. కాబట్టి అందరూ కూడా లోన్లు ఇచ్చే ఏర్పాటు చేస్తారు. మొత్తం పద్దెనిమిది వందల యాభై ఎనిమిది మంది ఉన్నారు రైతులు. అందులో ఏడు వందల యాభై రెండు మాత్రమే యాక్టివేషన్లో ఉన్నట్టున్నాయి. కాబట్టి వారు అందరూ కూడా బ్యాంక్ సేవలను వినియోగించుకోవాలని చెప్పనేసి కోరుకుంటూ, బయట వడ్డీలు గిట్టవు కాబట్టి మీకు అందుబాటులో ఉంటుంది. సుబ్రహ్మణ్యం కూడా రైతులకు అందుబాటులో ఉండి లోన్లు ఇప్పించడం, పంటలు వచ్చిన తర్వాత వసూలు చేసి బ్యాంకులు కడితే మీకు కూడా మంచి పేరు ఉంటుంది. మళ్ళా మళ్ళా కూడా బ్యాంకర్సే పిలిచిస్తారు. ఎందుకంటే మన వాళ్ళు ఒక్కోసారి లోన్ తీసుకున్న తర్వాత మళ్ళీ రీపేమెంట్ ఉండదు. ఆ రీపేమెంట్ లేని దానివల్ల వాళ్ళు లోన్లు ఇవ్వరు. అందుకని పంటలు వచ్చిన తర్వాత రీపేమెంట్ కానీ చేసుకుంటే మళ్ళా వాళ్ళే ప్రతి సంవత్సరం కూడా పిలిచిస్తారని చెప్పని కూడా తెలియజేస్తూ, మీ అందరికీ కూడా విచ్చేసినటువంటి రైతు సోదరులకు, సోదరీమణులకు, పత్రికా సోదరులకు అందరికి కూడా వేదిక మీద అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
Pragathi real estate Gudur. Real estate రంగంలో పది సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. Kadiveti Chandrasekhar nine seven zero five four zero four seven two seven, Penchalaiah nine two four seven one four six five zero five, Prasad nine five seven three seven double three one zero seven.